Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగిలోని కోరంగి విద్యాసంస్థల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలను విద్యాసంస్థల చైర్మన్ దున్నా జనార్దన్ రావు ప్రారంభించారు. సంక్రాంతి ప్రాముఖ్యతను, సంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలు, పల్లె వాతావరణం ఉట్టిపడేలా ఏర్పాట్లు చేసి సంక్రాంతి పిండి వంటలతో ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోరంగి విద్యాసంస్థల సెక్రటరీ ప్రగాళ్లపాటి కనకరాజు, డైరెక్టర్స్ చిట్టూరి కలికిమూర్తి, ప్రగాళ్లపాటి నాగమణి, గుండు సాయికృష్ణ, ర్యాలీ సత్యనారాయణ, గుండు సీత, ప్రిన్సిపల్స్ వర్ణజ్యోతి, హెచ్ఎం ఉమామహేశ్వరి, స్టాఫ్, విద్యార్థులు పాల్గొన్నారు.
శోభకృత్ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఇక్కడి మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఈ కళాశాలను మనమంతా ఎన్నుకున్నాం. మనమంతా ఇక్కడ ఉండేటువంటి ఈనాటి సంబరాలను చూచి మన గ్రామాలలో, మన నగరాలలో ఇలాంటి వాతావరణం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామి వారు ఆవిర్భవించబోతున్నారు. ఆ సందర్భంగా ప్రతి ఇంట కూడా ధర్మస్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క భావన ఉండాలి అంటే సంక్రాంతి సందర్భంగా మనము ఇక్కడ చూచేటువంటి ఒక వ్యవస్థను మనం చూస్తున్నాం. గంగిరెద్దుల వారు, అదేవిధంగా మన.